దక్షిణ భారతదేశంలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని, సిబిల్ స్కోర్ను రద్దు చేయాలని, పార్లమెంటు సమావేశాలు ఆంధ్రప్రదేశ్లో సంవత్సరంలో ఒక్కసారి అయినా నిర్వహించాలని, అంబేద్కర్ జాతీయ సహకార బ్యాంకు ఏర్పాటు చేయాలని విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ డిమాండ్ చేశారు. ఈరోజు ఒంగోలులో జరిగిన మీడియా సమావేశంలో రాయపాటి జగదీష్ మాట్లాడుతూ, మనం సుప్రీంకోర్టుకి వెళ్ళాలంటే 5000 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసిందేనా? ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడం వలన ప్రజలకు అన్ని విధములా న్యాయం చేసిన వారు అవుతారని, సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం ఉద్యమం చేస్తామని ఆయన తెలిపారు. దీనికి దళిత బహుజన యువజన జాగృతి మద్దతు తెలిపారని, అవసరమైతే అందరి మద్దతుతో ముందుకెళ్తామని ఆయన తెలిపారు.
సుప్రీంకోర్టు బెంచ్ ఎందుకంటే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి. ఎందుకు 2 హైకోర్టు బెంచ్లు పెట్టారు? ప్రజలకు న్యాయం చేరువ్వాలి. మరి దక్షిణ భారతదేశంలో సుప్రీంకోర్టు బెంచ్ లేకపోవడం వల్ల మరి న్యాయం దూరం అయిపోతుంది కదా. ఈరోజు కర్ణాటకలో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి, మహారాష్ట్రలో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి, పశ్చిమ బెంగాల్లో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి, మధ్యప్రదేశ్లో 2 హైకోర్టు బెంచ్లు ఉన్నాయి. మరి ఎందుకు దక్షిణ భారతదేశానికి సుప్రీంకోర్టు బెంచ్ పెట్టలేదు? రెండో పార్లమెంట్ శీతాకాల సమావేశాలు పెట్టాలన్న ఆలోచనతో విద్యార్థి యువత ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకున్నారు. ఎందుకంటే దక్షిణ భారతదేశాన్ని చిన్నచూపు చూస్తున్న ఒక ఆలోచన భావం మా ప్రజల్లో రాకుండా ఉండాలంటే దక్షిణ భారతదేశంలో సుప్రీంకోర్టు బెంచ్ను మరియు పార్లమెంట్ ఏర్పాటు చేసే బాధ్యత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవాలి. దీన్ని దక్షిణ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీల్లో మరి ఉద్దండులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించి ఈ దక్షిణ భారతదేశానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉందని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ ఏదైతే మహానాడులో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పాడు, హైకోర్టు బెంచ్ కర్నూలులో పెడతా ఉన్నారు, మరి దక్షిణ భారతదేశానికి సుప్రీంకోర్టు బెంచ్ తెస్తే ఎంత బాగుంటుందో ఆలోచించాలని చెప్పి ఒక డిమాండ్ తీసుకున్నాం. తెలంగాణలో ఉన్న ఓయూ జేఏసీ, మరి మిగతా రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థి యువత, మరి లాయర్లను, ప్రజా సంఘాలను మమైకం చేసుకొని ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుని వెళ్తామని చెప్పి విద్యార్థి యువజన జేఏసీ తరఫున తెలియజేస్తాం.
ఈరోజు విద్యార్థి జేఏసీ తరఫున చేపట్టినటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు బెంచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చేపట్టినటువంటి కార్యక్రమానికి మరి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మరి విద్యార్థి జేఏసీ మరి అధ్యక్షుడికి మరి నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క సుప్రీంకోర్టు బెంచ్ అనేది మన ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఇక్కడి నుంచి ఎవరైనా పేద ప్రజలు మరి ఢిల్లీకి వెళ్ళాలంటే మరి 5000 కిలోమీటర్లు ఇక్కడి నుంచి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రజలకి అక్కడ భాష అర్థం కాక మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సుప్రీంకోర్టు బెంచ్ అనేదాన్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధముగా మరి పార్లమెంట్ సమావేశం, రెండవ పార్లమెంట్ సమావేశం కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తే మరి యొక్క రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకోవటానికి మరి యొక్క కేంద్ర ప్రభుత్వానికి మరి అనేకమైనటువంటి సమస్యలను తెలియజేసుకోవడం మాకు కూడా చాలా ఇదిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క సిబిల్ స్కోర్ అనేది చాలా దారుణంగా మారిపోయింది. పేద ప్రజలకి ఈ యొక్క నరేంద్ర మోడీ గారు అందించే PMEGP లోన్లు కావచ్చు, లేకపోతే ఎస్సీ కార్పొరేషన్ నుంచి వచ్చేటువంటి లోన్లు కావచ్చు, ఏదైనా లోన్ని మనం పెట్టుకోవాలనంటే ఆ లోన్ను మనం తీసుకోవాలంటే ఈ యొక్క సిబిల్ అనేది చాలా దారుణంగా మారిపోయింది. ఆ బ్యాంకు వాళ్ళు ఈ సిబిల్ని మరి చూపిస్తూ మరి రిజెక్ట్ చేయటం అనేది జరుగుతుంది. పేద ప్రజలు అనేవాళ్ళు అభివృద్ధి పొందటానికి వారి యొక్క యూనిట్లు పెట్టుకొని ఏదైతే వారు పెట్టుకుంటున్నారో వాటిని అభివృద్ధి చెందడానికి పెట్టినటువంటి గవర్నమెంట్ పెట్టినటువంటి పథకాలను వాళ్ళు పొందకుండా మరి గవర్నమెంట్ వారే దీన్ని తీసివేసే విధానంగా ఈ యొక్క సిబిల్ని యాడ్ చేయడం వల్ల పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సిబిల్ని తీసివేయాలని మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం వారు కావచ్చు, దీన్ని దృష్టి ఉంచుకొని ఈ యొక్క సిబిల్ స్కోర్ని తీసివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దక్షిణ భారతదేశం ఏ విధంగా అయితే అనేక రకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతుంది కాబట్టి ఈ సమస్యల్ని భుజానెత్తుకొని ముందుకెళ్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి యువజన జేఏసీకి అన్న రాయపాటి జగదీష్ గారికి ఎప్పుడు మా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రధానమైనటువంటి సమస్యల్ని సుప్రీంకోర్టు బెంచ్ అని, అలాగే పార్లమెంట్ రెండో పార్లమెంట్ అని, అలాగే ఏదైతే SC, ST, BC, Muslim minority విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సిబిల్ స్కోర్ సమస్య కానివ్వండి, అలాగే కార్పొరేషన్ లోన్ సమస్యలు కానివ్వండి, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి లక్ష్యాల కోసం పోరాటం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మేము పూర్తి మద్దతు తెలియజేస్తాం. దీనిలో ముఖ్యంగా అంబేద్కర్ సహకార బ్యాంక్ అనేటువంటిది ఒక ప్రధాన ఎజెండాకి ఎత్తుపోయి అన్న ముందుకు పోవడం అనేటువంటిది అభినందించినటువంటి సంఘటన. కాబట్టి ఎప్పుడు కూడా అన్న ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మేమందరం కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.